టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ ఉన్నారు Tollywood legendary hero megastar Chiranjeevi గారు. ఆయన సినీ కెరీర్లో ఎప్పుడు లేని విధంగా వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఆయన కెరీర్లో ఈ సినిమా 156వ సినిమాగా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా ఈ ఏడాదిని రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమా కోసం యంగ్ డైరెక్టర్లు పోటీ పడుతున్నారట. అయితే ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి సినిమాలో ఎలాగైనా నటించాలని అలనాటి హీరోయిన్ అనుకుంటూ ఉన్నారట. వారిలో తాజాగా మీనా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారితో మళ్ళీ ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నటిస్తాను నేను. ఏ క్యారెక్టర్కైనా నేను సిద్ధంగా ఉన్నాను. చిరంజీవి గారి సినిమాల్లో అలనాటి రోజుల్లో నటించేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేది నాకు. చిరంజీవి గారి పక్కన డ్యాన్స్ చేయాలంటే అంత మామూలు విషయం కాదండి. మేము చాలా ఇబ్బంది పడాం ఆ రోజుల్లో. అదే భారీగా పోటీ పడి చిరంజీవి గారితో డ్యాన్సులు వేశాం. కానీ చిరంజీవి గారి గ్రేస్ను అందుకోవడం ఎవరి తరం కాదు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట అలనాటి నటి హీరోయిన్ మీనా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న పాన్ ఇండియా సినిమా విశ్వంభరని ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.